Hello all, welcome back to my channel. ఈ ఫస్ట్ బర్త్డే ఏమో కానీ నిజంగా ఏదో పెళ్లి చేస్తున్నట్టుంది హడావిడి, ప్రీ బర్త్డే షూట్స్ అని. మళ్ళీ మేము మా ఊరికి బయలుదేరామన్నమాట, అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో హైదరాబాద్ నుంచి అటు ఇటు తిరగడమే అయిపోతుందండి. హస్బెండ్కి ఏమో హైదరాబాద్లో పని ఉంటుంది, బర్త్డే పనులన్నీ ఏమో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి. కాకపోతే ఈసారి మాత్రం ఎర్లీగా బయలుదేరాము, సో that మేము ఎర్లీగా ఇంటికి రీచ్ అవ్వచ్చు అనేసి. మధ్యలో టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఆ తర్వాత చెన్నపట్నం కాఫీ అని ఒక చోట ఆగామన్నమాట. మేము ఎప్పుడు మద్రాస్ ఫిల్టర్ కాఫీలోనే కాఫీ తాగుతాము. ఈసారి కొత్తగా ట్రై చేసాము. చాలా చండాలంగా అనిపించింది అనమాట. నా ఎక్స్ప్రెషన్ కూడా చూడొచ్చు మీరు. సో అక్కడ కాఫీ తాగేసి మధ్యలో లంచ్ కూడా చేసేసి టీ టైం కల్లా ఇంటికి చేరిపోయామన్నమాట. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, యాక్చువల్గా మేము బయలుదేరిన రోజు మా వేణు బర్త్డే. సో అందుకని అమ్మ నాన్నలతో ఉండాలి బర్త్డే కనీసం ఈవినింగ్ అన్నా అని చెప్పేసి ఎర్లీగా బయలుదేరడం అనేది జరిగింది. సో ఇక్కడితో ఇదే అనమాట నా mini vlog. Thank you so much for watching.